ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మరి ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు దేనికి వచ్చాను అంటే, గత వారం రోజులుగా నేను ఒక ఇస్లామిక్ ఏరియాలో నేను పర్యటన చేస్తూ ఉన్నాను అన్నమాట. ప్రభు వారిచ్చిన పరిచర్య నిమిత్తము, అంటే ఇస్లాం సోదరులు కూడా అనేక మంది యేసుక్రీస్తు వారిని ప్రవక్తగా నమ్ముతారు, కానీ దేవునిగా ఆయన యొక్క దైవత్వమును ఆయన వారు ఒప్పుకోరు. ఎందుకు అంటే వారికి బైబిల్ గురించి తెలియదు కాబట్టి. పరిశుద్ధాత్ముడు మరి వారి మధ్యలో కూడా మరి రక్షణ కార్యము చేయడానికి ప్రభువారు నన్ను ప్రేరేపించారు. సో మతోన్మాదులు చాలామంది అప్పుడప్పుడు అంటూ ఉంటారన్నమాట, మీరు మాకు కదరా చెప్పేది, వెళ్ళి ఇస్లాం వారికి చెప్పండి అప్పుడు మీకు తెలుస్తుంది అని. అఫ్కోర్స్ మనం చాలాసార్లు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా ఇస్లాం సోదరులకి సువార్త చెప్పే ఉండి ఉంటారు. ఇప్పుడు ప్రత్యేకంగా మీరు అవసరమైతే చెప్పుకోండి, మా సహోదరుడు భరత్ ప్రక్షాల్ ఉన్నాడు, ఇస్లామిక్ సోదరులకే సువార్త ప్రకటిస్తుంటాడని ఇప్పుడు మీరు ధైర్యంగా చెప్పుకోవచ్చు. సో ఒక ప్రణాళిక ప్రకారం నేను పర్యటన చేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఇస్లాం సోదరుల మధ్యలో మరి వారి మధ్యలో ఉండి అక్కడ పరిచర్య చేసే విధి విధానం గురించి నేను గత వారం రోజులుగా మరి నేను రెంట్ కోసం తిరుగుతూనే ఉన్నాను. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క విజయవాడ కూడా చాలా అంతా కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి చాలా హైగా ఉన్నాయి రేట్లన్నీ కూడా, అదే రెంట్ అంతా కూడా. సో ఈ ప్రాంతంలో మరి ఇస్లామిక్ ఏరియా కాబట్టి నేను అదే ప్రాంతంలో గత వారం రోజుల నుంచి మరి బడ్జెట్లో వస్తుంది తిరుగుతూనే ఉన్నాను. టచ్ చేస్తే కనీసం మినిమం టెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఖచ్చితంగా ఫిఫ్టీన్ థౌజండ్ అనమాట రెంట్. ఇక్కడ ఆశ్చర్యం ఏమనిపించిందంటే పదిహేను వేల రూపాయలు రెంట్ చెప్తున్న ఆ యొక్క కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా నన్ను అడిగేటప్పుడు నేను ఒకటే మాట చెప్తున్నాను, మీరేం చేస్తుంటారు అంటే నేను ఓపెన్గా చెప్తున్నాను, నేను పాస్టర్ని, నేను క్రిస్టియన్ని అని. సో ఎక్కడ కూడా ఎవరు అబ్జెక్షన్ చేయలేదండి నన్ను. నాకు అది కొంత ఆశ్చర్యం అనిపించింది. ఇంతకు ముందు చాలా కాలము మేము ఇవ్వము, క్రిస్టియన్స్కి ఇల్లు ఇవ్వము అని చెప్పేసి చాలామంది నాకు ఎవరూ కూడా ఇల్లు ఇచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు మరి ఆ ప్రాంతంలో ఉన్న అంత హై రేట్లు బట్టి వాళ్ళ విధంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు కాబట్టి ఆ విధంగా మరి డబ్బుంటే చాలు, మంచి రెంట్ వస్తే చాలు అనుకుంటున్నారేమో నాకు తెలియదు. కానీ ఎవరు కూడా నేను పాస్టర్ని అన్న మాట అంటే ఎవరు నాకు అబ్జెక్షన్ చేయలే. ఇస్లాం వారు అబ్జెక్షన్ చేయలేదు. అదే ప్రాంతంలో చాలామంది హిందువులు కూడా ఉన్నారు. ఇందాకనే తెలిసింది. ఈ రోజైతే బండి పక్కన పెట్టేసి నేను ప్రతి వీధి వీధి నేను నడుచుకుంటూ తిరిగానండి. ఒకవేళ ఏదన్నా మనకు అవకాశం ఉందేమో, బడ్జెట్లో వచ్చే అవకాశం ఉందేమో అని వీధి వీధి తిరిగాను నేను. కానీ కొన్ని బ్రాహ్మణ కుటుంబాలు కూడా నాకు అబ్జెక్షన్ చేయలేదు. అక్కడ పనిచేసేవారు చెప్పారు, బాబు మరి మీరు క్రిస్టియన్స్ కదా, మరి మీకు ఇవ్వరు కదా అని చెప్పేసి అన్నప్పుడు, లేదండి ఆయన ఒప్పుకున్నారు అని చెప్పేసి నేను చెప్పాను. ఆయన బ్రాహ్మణుడు అన్న సంగతి ఆవిడ చెప్పేదాకా నాకు తెలియదు. సో చాలామంది బ్రాహ్మణ్స్ కూడా డబ్బులు వస్తే చాలు, అని మరి ఆ ధోరణిలో ఉన్నారేమో, మరి నాకైతే తెలియదు. మరి ఈ ప్రాంతంలో వారి మధ్యలో ఉంటూ అక్కడ సువార్త ప్రకటించాలన్న ఉద్దేశం మరి ఒకవేళ దేవుని చిత్తం అయితే నిశ్చయంగా అది జరుగుతుంది. ఖచ్చితంగా మీలో నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఇప్పటికే నాకు ఫోన్ చేసి పలకరిస్తున్నారు. సో మరింతగా మీరు నన్ను జ్ఞాపకం చేసుకోవాలి, మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. మరి దేవుని యొక్క పిలుపును బట్టి, మరి దేవుని యొక్క పరిచర్యను బట్టి ఖచ్చితంగా మీలో చాలామంది ఆసక్తి కలిగి ఉంటారు. ఇస్లాం సోదరుల మధ్య పరిచర్య అనేది మరి ప్రత్యేకమైన విషయమే. ఇది ఒక మాటలో చెప్పాలంటే సాహసోపేతమైన విశ్వాసం ద్వారానే మనం వారి మధ్యలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చాలా ఎక్కువగా రేట్లు ఉన్నాయి అన్నమాట. సో ఆ విషయంలో మరి రెంట్ విషయంలో కనుక ఎవరైనా సరే మీలో ఒక ఇద్దరు ముగ్గురు కనుక ప్రతి నెల కనుక స్పాన్సర్స్గా ఉన్నట్టయితే ఇది పెద్ద విషయంగా ఉండదు. సో ఎందుకంటే ఈ యొక్క ఆర్థిక పరిస్థితి మీద నేను కాన్సన్ట్రేషన్ చేయడానికి కుదరదు. ఇక్కడ అక్కడ అనేక మంది ఇస్లాం సోదరులు మరి స్టూడెంట్స్ చాలా మంది ఉంటున్నారు కాబట్టి వారి మధ్యలో ఏ విధంగా క్రీస్తు సువార్తను ప్రకటించాలి అనేది చాలా జాగ్రత్తగా ఒక ప్లాన్ ప్రకారము ప్రిపరేషన్ అవుతూ దేవుని సన్నిధిలో దేవుని దగ్గర మనం గడుపుతూ వారికి సంబంధించిన విషయాలు కూడా మనం తెలుసుకుంటూ సువార్త పరిచర్య చేయాలి. చాలామంది మరి కన్వర్ట్ అయిన ఇస్లాం సోదరులు కూడా నాకు సలహాలు ఇస్తున్నారు, వాటిని బట్టి నేను సంతోషిస్తున్నాను. కొంతమంది సేవకులు మరి గైడ్ చేస్తున్నారు నన్ను, వారిని బట్టి కూడా నేను సంతోషిస్తున్నాను. సో ఆర్థికంగా మరి మీలో ఖచ్చితంగా ఎవరైనా సరే ప్రేరేపించబడిన వారు కనుక ఉంటే నాకు ప్రతి నెల ఇంత పంపించడానికి ఒక రెంట్ విషయంలో అయితే రెంట్ విషయంలో ఖచ్చితంగా, సో మీరు కనుక ఒక ఇద్దరు ముగ్గురు కనుక సపోర్ట్ కనుక నిలబడినట్టయితే ఖచ్చితంగా మనం ఆ ప్రాంతంలో మనం అక్కడ ఉంటూ ఇస్లాం సోదరులకు కూడా మనం సువార్త ప్రకటించవచ్చు. ఎందుకంటే యేసు క్రీస్తుని వారిని అంగీకరిస్తారు, వాళ్ళు ఖచ్చితంగా అంగీకరిస్తారు. కానీ వాళ్ళు దేవునిగా దేవుని కుమారుడిగా అంగీకరించరు అంతే. మిగిలిన వాళ్ళు అంటే మనకు తెలిసిందేగా, ఇంతకాలం హిందువుల మధ్య పరిచర్య చేసాం, ముఖ్యంగా ఈ మతోన్మాదులతో పోట్లాట్ల సరిపోయినాయి. సో ఎవడు అవునన్నా ఎవడు కాదన్నా సరే ఈ యొక్క మతోన్మాదులు, ముఖ్యంగా హిందూ మతంలో పేరుగాంచిన మతోన్మాదులు ఏదో ఇస్లాం సహోదరులకు మేము సువార్త ప్రకటించే విషయంలో ఏదో పిరికి వాళ్ళలాగా భయపడిపోతామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు మీకు అర్థమవుతుంది, ధైర్యంగా చెప్పుకోండి, మా ప్రక్షాళ డైరెక్ట్గా ఇప్పుడు ఇస్లాం సోదరుల మధ్య పరిచర్య పరిచర్య మొదలు పెడుతున్నాడు రా అని చెప్పి ధైర్యంగా చెప్పండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఖచ్చితంగా నేను మీకు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తుంటాను. అతి త్వరలో మనం ఆ ప్రాంతంలోకి వెళుతున్నాం, అక్కడ మనం పరిచర్య మొదలు పెడతాం. అనేక మంది ఇస్లాం సోదరులకి, అదేవిధంగా ఆ ప్రాంతంలో కొంతమంది అగ్ర కులాలు అని పిలువబడుతున్న, అంటే ఎందుకులే పిలకోళ్ళు బేపనోళ్ళు అంటావు అని చెప్పేసి ఆ మాట అన్నాను. సో సాధ్యమైనంత వరకు వారికి కూడా మనము ఆ ప్రాంతమంతా కూడా ఖచ్చితంగా క్రీస్తు సువార్త అనేది ప్రకటింపబడుతుంది. చర్చిలేమీ లేవండి.
ప్రతి వీధి కూడా నేను కాలినడకతో ప్రతి వీధి తిరిగిందే. మరలా కొత్తగా ఈ మధ్యలో కూడా నేను దాన్ని స్టార్ట్ చేశాను. సో ఇంకా కొత్త కొత్తగా ఆ ప్రాంతంలో వచ్చి వెళుతున్న వారు చాలామంది ఉన్నారు. సో ఆయా ప్రాంతంలో ఉన్న ఏ ఏ ప్రజలు ఉంటారో కూడా నాకు బాగా అవగాహన ఉంది. సో ఫ్రెండ్స్, నా కొరకు ప్రార్థన చేయండి. ఖచ్చితంగా ఎవరైనా మీలో స్పందించినట్టయితే మీకు నా కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది కదా, మీరందరూ కూడా ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ చేసి మీరు నాకు స్పాన్సర్స్గా ఉండొచ్చు. Thank you, అందరికీ వందనాలు.